Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya Fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite Best Price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడాను ఆల్రెడీ ఇందులో రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి నేను ఆల్రెడీ చూపించి ఉన్నానండి. ఇవాళ వచ్చి ఇంకొక 4 కలర్ చార్ట్, అంటే రెడ్ కలర్లో ఇంకొంత కలెక్షన్, ఎల్లో కలర్ కాంబినేషను, అలాగే వచ్చేసి copper sulphate blue colour combination, అలాగే వచ్చేసి లైట్ పింక్, హాట్ పింక్ కాకుండా లైట్ పింక్ ఉందండి, ఆ పింక్ కలర్ కాంబినేషన్ అవి చూపించబోతున్నాను. ఇవి ఏంటి, క్వాలిటీ ఏంటి అనేది వివరంగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ అయితే చూసేయండి. ఇది రెడ్ కలర్ విత్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇదే కలర్లో, అంటే బ్రౌన్ అంటే వైన్ కలర్ షేడ్లో ఉంది, వైనిష్ బ్రౌన్ అనమాట. బ్రౌన్ కలర్ కాంబినేషన్, ఇదే కాంబినేషన్లో మనకు బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ ఒకసారి బ్లౌజ్ చూపించవా? ఇదిగోండి, ఇది వచ్చి brown, I mean wine colour blouse combination. ఇంకొక శారీ చూద్దాము. నెక్స్ట్ అండి, ఒక కలర్ చెప్పాను కదా, హాట్ పింక్ కాదండి, నార్మల్గా పింక్ కలర్ ఉందని. ఇదిగోండి, ఈ పింక్ కలర్లో కాంబినేషన్లో చూపించబోతున్నాను. మొత్తం కూడా ఫోర్ కలర్స్లో చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసేయండి. ఇది వచ్చేసి మనకి I mean blouse part అనమాట. ఇది వచ్చేసి శారీలో స్టార్టింగ్ వచ్చి కొంచెం మనకి కట్టు చెంగులో వచ్చేసి ఒక 60 to 70 points వచ్చేసి ఇట్లాగా లైన్స్ వచ్చేస్తుందండి. ప్లేన్ ఇవ్వకుండా లైన్స్ ఇచ్చాడు. ఇవి బెనారస్ శారీస్ అండి టోటల్గా. అందుకని చెప్పి మనకి కొంచెం స్టార్టింగ్లో అయితే ప్లేన్ అని అదే I mean కొంచెం 60 to 70 points అనేది మనకి డిఫరెంట్గా, అంటే ప్లేన్ కానీ అట్లా చెక్స్ కానీ అట్లా వస్తాయి అనమాట. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. ప్రతి ఒక్కదానికి కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తాయి. అలాగే ఇది వచ్చి ఫుల్ ఆఫ్ జాల్ అండ్ మీనాకారి అనమాట. శారీ మొత్తం కూడాను ఇంచుమించుగా క్వాలిటీ అయితే మాత్రం అండి అసలు టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇందులో కొంచెము విత్ షైన్తో ఉన్నాయి, కొన్ని వితౌట్ షైన్తో ఉన్నాయి అనమాట. ఇవైతే వితౌట్ షైన్ అనమాట. విత్ షైన్తో ఉన్నాయి కూడా నేను చూపిస్తాను, కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. అన్నీ కూడా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చినట్టుగా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒకసారి దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూద్దాము. అంటే ఆల్రెడీ చూపించాను. మనకి ఆపోజిట్ కలర్ అంటే ఏంటంటే బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో, ఇది వచ్చేసి గ్రీన్ కూడా వచ్చి మనకి డిఫరెంట్గా ఇచ్చాడండి. ఎప్పుడు వచ్చే గ్రీన్ కాకుండా బ్లూయిష్ గ్రీన్ అనమాట. ఒకసారి చూద్దాం బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, నెమలికంఠం బ్లూ ఇచ్చాడనమాట. అంటే నెమలికంఠం గ్రీన్, ఆ కలర్ కాంబినేషన్ అయ్యేసరికి చాలా చాలా డిఫరెంట్గా సూపర్గా ఉందండి. ఒకసారి నేను కలర్ చార్ట్ చూపిస్తాను, డిజైన్స్ అన్నీ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకంతా కూడాను అసలు చూడండి, వావ్, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు శారీ అయితే మాత్రం ఫుల్ ఆఫ్ మనకి ఎంత షైన్ కావాలో అంత షైన్ తోటి ఎంత ఎక్సలెంట్గా ఉందండి. అసలు చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి హల్దీ ఫంక్షన్స్కి చాలా మంది అడుగుతున్నారండి. ఇవైతే సూపర్గా పనికొస్తాయి. ఒక్క నిమిషం అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇదండి. మొత్తం కూడా బూటా వస్తుందండి శారీ అంతా కూడా ఇట్లాగా మనకి. ఇదంతా వీవింగ్ ఏనండి, ప్రింట్ అయితే కాదు. ఫుల్ ఆఫ్ బెనారసీ శారీస్ అనమాట.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు వచ్చింది అయితే సూక్ష్మ లోపాలోనండి. మనకి ఫ్యాబ్రిక్ కన్నా కూడా బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందంటే ఎంత బాగుంది. మీటర్ కాస్టే ఉంటుందండి, బ్లౌజ్ కాస్టే ఉంటుంది మీటర్ 300 రూపాయల దాకా, అంత క్వాలిటీ ఉంది. ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి పింక్లోనే పింక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ వచ్చింది. ఏమంటే కొంచెం వెనక్కి జరగరా, ప్లేస్ సరిపోవట్లేదు. బ్లౌజ్ కూడా ఇదిగోండి, నెమలి అన్నిటికీ కూడా ఇంక ఇదే కాంబినేషన్ వస్తుంది. అంటే ఈ పింక్కి వచ్చేసి సేమ్ కాంబినేషన్ కంటిన్యూషన్ ఉంటుంది. ఎల్లోకి వచ్చేసి red colour combination, maroon red colour కాంబినేషన్లో వచ్చేసినాయి అండి. ఇదిగోండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీనికి వచ్చేసి మనకి సీక్వెన్స్ కూడా వచ్చిందండి. శారీ మొత్తం సీక్వెన్స్ కూడా ఉంది వర్క్, కథ కనిపించడం లేదు. నేను ఒకసారి ఇదిగోండి ఎక్కడ చూపించాలి, బ్యాక్ సైడ్ చూపిస్తుంది, అర్థం అవుతలేదు. బ్యాక్ సైడ్ కూడా అర్థం కావట్లేదు. దీనికైతే సీక్వెన్స్ అనేది ఉందండి. ఇది వచ్చేసి మేము రివర్స్ చూపిస్తున్నా బ్లౌజ్, ఒక్క నిమిషం మళ్ళీ ఒకసారి వెయ్యి, పళ్ళు కూడా సరిగ్గా చూడలేనే ఉంది, బ్లౌజ్ కరెక్ట్గా చూపించాల.
రివర్స్ కరెక్ట్గా ఉంది.
ఇదిగోండి ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. శారీ కూడా వచ్చేసి మొత్తం కూడాను చాలా హెవీగా ఉందండి క్వాలిటీ అయితే మాత్రం. ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది మనకి. ఇక్కడ వచ్చేసి thread with sequence chip work అయితే ఉంది. చాలా సింపుల్గా ఉంది, అసలు గుచ్చుకోదు, మీరు కంగారు పడద్దు. మళ్ళీ సీక్వెన్స్ వర్క్ అనగానే గుచ్చుకుంటుంది అనుకుంటారేమో, అస్సలు గుచ్చుకోదండి. ఇదిగోండి ఎంత బాగుందంటే స్మూత్గా ఉంది క్వాలిటీ కూడా వచ్చి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలండి. అంటే I mean ఏంటంటే మనకేంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ అండి. మిస్ప్రింట్ అంటే ఏంటి, ఇవి ప్రింటెడ్ శారీస్ కాదు, వీవింగ్ శారీస్ కాబట్టి మనకి ఎక్కడన్నా జస్ట్ మిస్ వీవింగ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. అండ్ 100 చీరలకు వచ్చి మనకి ఇంచుమించుగా ఒక 5 చీరలకు అట్లా వస్తుందండి, అంతకు మించి అయితే రాదు. అది కూడా ఒక్కొక్కసారి అయితే మంచి గ్రేడియేషన్ ఉంటే మాత్రం అది కూడా ఉండదన్నమాట. సో కాబట్టి మీరైతే కంగారు పడద్దండి, క్వాలిటీ బేస్డ్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చి చినియా వస్తుందండి, చినియా పట్టు వస్తుంది. మొత్తం టోటల్గా ఓవరాల్గా వచ్చి ఇది చినియా పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు చినియా పట్టు అనేది చాలా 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 ట్రెండ్ అవుతుందండి, ఎందుకంటే బయట చాలా కాస్ట్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఇన్స్టాలో రీల్స్ కానీ అవి కానీ ఒకసారి చెక్ చేయండి, చాలా కాస్ట్ ఉంటుంది. బట్ మనకి సూక్ష్మ లోపాలు రావడం వల్ల ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్ ఒక్కసారి చూడండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి మొత్తం కూడా వచ్చేసి ఇదిగోండి ఇటు ఫుల్ ఆఫ్ జాల్ అండ్ మీనాకారి వస్తుంది. ఇది వచ్చేసి నాకు వేరే వాళ్ళు చెప్పారండి 2500 అంటండి ఈ సారీ వచ్చేసి. అంటే అదర్ షాప్స్ వాళ్ళండి, ఇది మనది వైష్ణవి మార్కెట్ కదా, మార్కెట్లో చాలా షాప్స్ ఉంటాయి కదా. ఒక షాపు ఆవిడ చెప్పిందనమాట, మా దగ్గర 2500 మేడం, మీరు ఎంత అమ్ముతున్నారండి అని చెప్పని. నేను 750 అనగానే ఆమె అయితే షాక్ అండి. ఈ డిజైన్ వచ్చేసి ఆ పేరు కూడా అయితే చెప్పింది నాకు. ఈ డిజైన్కి వచ్చేసి సపరేట్గా ఒక నేమ్ చెప్పింది నాకు, అప్పుడు చెప్పినప్పుడు గుర్తుంది కానీ ఇప్పుడు గుర్తులేదు. 2500 అంటే నేను షాక్ అయ్యాను. 2500 అయినా కొంటున్నారా మేడం అని అడిగితే బ్రహ్మాండంగా కొంటున్నారండి, అవి ట్రెండింగ్ శారీస్ కదా అని చెప్పారు. నెక్స్ట్ ఇది వచ్చేసండి బోర్డర్ లెస్ అండి, చిన్న పిల్లలకైతే బాగుంటుందండి. అంటే ఏంటంటే బోర్డర్ లెస్, ఇక్కడ మనం ఏంటంటే లేస్ కుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఏ కలర్, ఈ పింక్ కలర్ లేస్ కుట్టించుకోవచ్చు.
సూపర్ ఉంటుందండి పింక్ కలర్ లేస్ అయితే. ఇప్పుడంతా కూడా ట్రెండింగ్ అదేను, బార్డర్ లేదని ఫీల్ అవ్వద్దు, చక్కగా మనం లేస్ కుట్టించుకుంటే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ స్టైల్ ఇచ్చాడు కాబట్టి చిన్న పిల్లలకైతే అద్భుతంగా ఉంటుంది. అంటే కొంచెం పెద్దవారి కంటే ఒక 50 అబోవ్ కన్నా కూడా బిలో 40 అయితే సూపర్గా ఉంటుంది అని చెప్పని అనుకుంటున్నాను. అలాగే వచ్చేసండి ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ ఇది ఇట్లాగా రెడ్ విత్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్గా ఉందండి శారీ మాత్రం. ఇదిగోండి ఒక్కసారి చూడండి, బ్లౌజ్లో కూడా డిజైన్ వచ్చి మనకి ఫిష్ షేప్ బుటీస్ ఇచ్చేసారు. చాలా చాలా క్వాలిటీ బేస్డ్ అండి. బెనారస్ అంటే మీకు తెలియదే ఉంది, నార్మల్గా అమ్మే లగ్జరీ బెనారస్ కాదండి, ఇది వేరు. వావ్, ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు దగ్గర వచ్చేసి ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గంజా బేస్డ్ అండి. నేను ఫ్యాబ్రిక్ ఏదైనా మారినప్పుడు నేను చెప్తున్నాను, ఒక్కసారి గమనించండి. ఇది ఆర్గంజా బేస్డ్, బట్ కానీ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. నెక్స్ట్ అసలు బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బుటీ స్టైల్తో సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, ఇందాక చెప్పాను చూడండి, సేమ్ అదే ఆ ప్యాటర్న్స్ డిజైన్స్ అనమాట. ఇది కూడా అదేనండి, పేరు గుర్తులేదు, నేను కావాలంటే తర్వాత కనుక్కొని చెప్పమన్నా చెప్తాను. అసలు చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చినియా సిల్క్ అంటే మీకు ఐడియా ఉందో లేదో, కొంచెం మనకి ఎలా ఉంటుందంటే ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, కొంచెం స్మూత్గానే ఉంటుంది, కానీ కొద్దిగా డిగ్నిటీగా కూడా ఉంటుంది.
లైట్ మ్యాటిక్ క్లాత్ వస్తుంది.
కొంచెం బాగల్పూరి పట్టు తెలిసే ఉండుంటుంది, ఆ స్టైల్ ఆఫ్ ఉంటుంది. ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, ఫుల్ ఆఫ్ జాల్ అనమాట శారీ అంతా కూడా. ఇది రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకే, మనకి బ్లౌజెస్కి అయితే వర్క్తో కూడా పని లేదండి, సింపుల్గా డిజైన్ చేయించుకుంటేనే బాగుంటాయి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, నచ్చే తీసుకున్నానండి శారీస్ అయితే మాత్రం. వావ్, ఇది కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. పళ్ళు పాటు వచ్చేసి శారీ అంతా కూడా బుటీ స్టైల్ అనమాట ఇట్లాగా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చెప్పాను కదా అన్నీ కూడా వచ్చేసి ఇవి 3 or 4 colour combinations మాత్రమే, ఓన్లీ 4 కలర్ కాంబినేషన్స్ మాత్రమే చూపిస్తున్నానండి అని చెప్పాను కదా. సో కాబట్టి ఇదిగోండి పళ్ళు చూడండి ఒక్కసారి ఎంత రిచ్గా ఉందో. శారీ అంతా కూడా ఫుల్ ఆఫ్ జాల్ అండి. జాల్లో కూడా ఇది మనకి డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇదిగోండి ఆప్లిక్ వర్క్ స్టైల్ డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ అండి, ఓకే నెక్స్ట్, ఓకే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట అండి. ఇది కూడా పింక్ కలర్ విత్ మనకి ఈ కలర్ కూడా అండి, ఇది కొంచెం మనకి ఎలా ఉందంటే డోలా స్టైల్ ఉందండి, ఒరిజినల్ డోలా ఉంటుంది చూడండి, అట్లా ఉంది ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి. వావ్, కలర్ కాంబినేషన్ సూపర్ అండి. Copper sulphate with navy blue colour combination. Okay, ఇది కొంచెం షైన్ ఉంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి పట్టు చీరలో వచ్చే డిజైన్ అనమాట ఇది. పట్టు చీరల్లో కన్నా కూడా ఇప్పుడు ఎక్కువగా రన్ కాటు, నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా రన్ కాట్లో వచ్చే డిజైన్ అండి అది. ఇది కూడా ఎక్కువ రన్ కాట్లో వచ్చే డిజైన్స్ అనమాట ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ చూడండి, ఇదే సేమ్ డిజైన్ నేను మనకి రెడ్లో కూడా చూపించాను. ఓకే, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. Next colour combination, I mean next design చూద్దాము. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి శారీలో ఓవరాల్గా పళ్ళు పాట అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ ఓవరాల్ లుక్. ఇది మీనాకారి విత్ జాలు ఓవరాల్గా ఉంటుందండి. అంటే డిజైన్ చూడండి, ఇదిగోండి అంతా కూడా డిఫరెంట్గా ఉంది, మొత్తం ఓవరాల్గా కూడా డిజైన్ అనమాట. Wow super. ఇవన్నీ కాస్ట్లీ శారీస్లో వచ్చే డిజైన్స్ అండి సేమ్. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడాను మళ్ళీ చెప్తాను నేను ఒకసారి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పలేదు కదా, ఈ డిజైన్లు చూడటంలో పడిపోయి నేను మర్చిపోయాను. ఇది వచ్చేసి ఆర్గంజా బేస్డ్ వస్తుందండి శారీ వచ్చి. ఇది ఆల్రెడీ వచ్చిందండి, ఇందా చూపించాం. Okay, next one. First of ఆల్గా వచ్చేసండి ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మనకి చినియా పట్టు శారీస్ వస్తాయండి. ఫ్యాన్సీ చినియా పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. శారీస్ అన్నీ కూడాను ఓవరాల్గా వచ్చేసి శారీస్ అన్నీ కూడా మంచి మంచి అంటే హెవీ డిజైన్స్ తోటి ఉంటాయి. అంటే శారీ మొత్తం ఓవరాల్గా బుటీస్ కానీ ఓవరాల్గా లేదంటే మనకి మీనాకారీతో కానీ జాల్తో కానీ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక colour combination, I mean design combination అనమాట. ఓకే, ఇది డిజైన్ ఇంతే వస్తుందండి. అలాగే వచ్చి రాంగ్ చూపిస్తున్నావు, పెద్ద బార్డర్ అటు చిన్న బార్డర్ ఇటు చూపిస్తున్నావు. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా వచ్చేసి మనకి మొత్తం ఫుల్ ఆఫ్ వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, అంతా కూడాను ఇది వర్కేనండి. మనకి చూస్తానికి ప్రింట్ లాగా ఉంది కదా, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇదంతా కూడా వర్క్ అనమాట. ఇది మాత్రం ఆర్గంజా బేస్ వచ్చిందండి శారీ అయితే మాత్రం. అన్ని బెనారస్ శారీసేనండి, బెనారస్ చినియా పట్టు శారీస్ అండి, ఫ్యాన్సీ చినియా పట్టు శారీస్. అలాగే వచ్చేసి అబ్బాబ్బాబ్బాబ్బా అసలు మామూలుగా లేదండి, అసలు ఎంత బాగుందోనండి. పళ్ళు చూస్తేనే మన కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, చాలా చాలా బాగున్నాయి. మీనాకారి వచ్చేసరికి ఇంకా అందంగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా వచ్చేసి మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఏంటంటే ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు అండి. మిస్ప్రింట్ మీన్స్ ఏంటంటే ఇవి ప్రింటెడ్ కాదు కాబట్టి వీవింగ్ అనమాట. ఎక్కడన్నా మిస్ వీవింగ్ అనేది వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ కూడా వచ్చేసి కటింగ్ అయితేనండి అసలుకి 6.5 పైనే ఉన్నాయండి, 6.5 మీటర్ పైనే ఉన్నాయి కొలత. అబ్బా అసలు భలే ఉందండి, పళ్ళు మాత్రం అదిరిపోయింది. ఇది కూడా వచ్చేసి మనకి ఆర్గంజా కాదు కానండి, కొంచెం డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్, సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే వచ్చి లైట్ వెయిట్ అండి, మనకి వెయిట్ అయితే ఉండదు, ఓన్లీ ఈ జరీ వెయిటేనండి. శారీ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్, ఆ జరీ వల్ల మినిమం వెయిట్ అనమాట, అంతేను, ఇంకంతకు మించి అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి కొలత చెప్పాను కదండి, సూపర్ అంటే సూపర్. శారీస్ కాస్ట్ అయితే ఆల్రెడీ తెలుసు. ఇదిగోండి, ఇది రంకాడలో వచ్చే కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ అయితే ఓన్లీ కాంబినేషన్ రంకాడ శారీస్లోనే వస్తుంది అనమాట. ఓకే, అలాగే వచ్చి <clears throat> pricing వచ్చేసి 750 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Wow super. Okay, blouse part చూద్దామండి. ఎక్సలెంట్ అండి, అసలు చెప్పేదేం లేదండి, అసలుకి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి.
నెక్స్ట్ వన్, ఈ డిజైన్ కూడా ఓన్లీ రంకాడాలో, I mean రంకాడా శారీస్ అట్లా కాస్ట్లీ శారీస్లో వచ్చే డిజైన్ అండి ఇది కూడాను. ఇది వచ్చేసి మనకి blouse part. Okay, next one చూడండి, మీనాకారీలో మొత్తం ఫుల్ ఆఫ్ జాల్. సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. 750 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసేసుకోండి. పైన కింద నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఏదో ఒక నెంబర్కి అయితే పెట్టేసేయండి. మీకు నచ్చిన శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి లేని చెప్తాను, అలాగే మీకు వచ్చేసి డీటెయిల్స్ కూడా ఇస్తాను. వావ్, ఒకసారి పళ్ళు చూడండి, అద్భుత అనమాట, అసలు సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్. కొంచెం ఏదన్నా బాగుందని చెప్పాలన్నా కూడా కొంచెం భయం వేస్తుందండి, అందరూ అదే శారీ అడుగుతున్నారు. వావ్, ఇది ఆల్రెడీ వచ్చిందండి, బట్ అయినా కూడా మళ్ళీ పెట్టారు మా వాళ్ళు. ఓకే ఓకే, నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ అదిరిపోతుంది. నాకు కొంచెం బ్లూ కలర్ నా ఫోన్ సపోర్ట్ చేయదండి, చాలా అంటే కొంచెం బాగా బ్రైట్ కలరే, మీరైతే కంగారు పడక్కర్లేదు. పట్టుకో. ఇది పళ్ళు అండి, పళ్ళు ఎక్సలెంట్గా ఉంది అసలుకి. వర్క్ చూడండి ఒక్కసారి, అసలు మనకు ఫినిషింగ్ దగ్గర నుండి చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. సూపర్ ఫినిషింగ్ శారీస్ అండి. ఓవరాల్గా అయితే మాత్రం ఇవేనండి కలెక్షన్ అయితే ఇవాళ కలెక్షన్. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.